మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
ఆల్ సైనేజెస్ ఉండొచ్చు, స్టాఫ్ ట్రైనింగ్, ఐడి కార్డ్, తర్వాత గ్రీవాన్స్ నంబరు, ఇలాంటి చాలా కొన్ని క్రైటీరియాస్ ఉంటాయి. ఫుల్ఫిల్ చేస్తేనే ఒక వచ్చి అసెస్. నేను డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్ సార్, వీళ్ళు సబ్ డివిజన్. ఇది చేస్తే ISO 9001:2015 is for office. అంటే ఈ ఆఫీస్లో ఆల్
గుంతకల్ రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయానికి ISO 9001:2015 certificate రావడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్యంగా ఈ ఐఎస్ఓ సర్టిఫికేట్ ఇచ్చే విషయంలో మా అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ వి గారి సూచనలు, సలహాలు ఎంతో ఉపయోగపడ్డాయి. ఈ ఐఎస్ఓ సర్టిఫికేట్ ప్రభుత్వ కార్యాలయాలు కూడా తీసుకోవచ్చు అనే విషయం చాలామందికి కూడా తెలియని విషయం ఇది. అయితే ఏదైతే ఐఎస్ఓ సర్టిఫికేట్కి సంబంధించి మనకి నిర్దేశించిన ప్రమాణాలు ఏదైతే ఉన్నాయో అన్ని ప్రమాణాలు మనం పాటించిన పిదప దానికి సంబంధించి ఒక ఆడిట్ టీం మా కార్యాలయానికి రావడం, ప్రతి అంశాన్ని వాళ్ళు క్షుణ్ణంగా కూలంకషంగా పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలనలో భాగంగా అన్ని నాణ్యత ప్రమాణాలు గుంతకల్ రెవెన్యూ డివిజనల్ అధికారి వారి కార్యాలయం పాటించిందని వాళ్ళు సంతృప్తి చెంది ఐఎస్ఓ సర్టిఫికేట్ ఈ కార్యాలయానికి ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యాలయానికి ఐఎస్ఓ సర్టిఫికేట్ రావడంలో మా కార్యాలయ సిబ్బంది ఎంతో కృషి ఉంది. వాళ్ళు నిరంతరం వాళ్ళ పనితీరు మెరుగుపరుచుకుంటూ ప్రజలకి ఎప్పటికప్పుడు సత్వరంగా సేవలు అందించడంలో వాళ్ళు ముందుండి నడిపించడం వల్లే మేము ఈ సర్టిఫికేట్ పొందగలిగాము. ముఖ్యంగా ఈ ఐఎస్ఓ సర్టిఫికేట్ పొందాలంటే ఒక అర్జీదారుడు ఒక సమస్య పట్ల మా రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయానికి వచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆ కార్యాలయ పరిసర వాతావరణాలు, ఆ పరిసరాలు ఎలా ఉన్నాయి, వచ్చిన వెంటనే తనను ఒక హెల్ప్ డెస్క్ ఒకటి ఏర్పాటు చేయడం, ఆ హెల్ప్ డెస్క్ దగ్గర ఆ హెల్ప్ డెస్క్ ఎవరినైతే ఉద్యోగం ఉన్నారో ఆ వచ్చిన అర్జీదారుని పట్ల ప్రేమగా మాట్లాడి వాళ్ళ సమస్య తెలుసుకొని అక్కడి నుంచి ఆ సమస్య ఉన్న సెక్షన్కి వాళ్ళని పంపించడం, అదేవిధంగా వాళ్ళు వేచి ఉండేదానికి వెయిటింగ్ రూమ్ ఏర్పాటు చేయటం, వెయిటింగ్ రూమ్లో కొంచెం ఎక్కువ సమయం వేచి ఉండాల్సిన వచ్చిన సమయంలో ఏదన్నా సమావేశాలు జరుగుతున్నప్పుడు వాళ్ళకి మంచినీటి సౌకర్యం, అదేవిధంగా దినపత్రికలు, వార్తాపత్రికలు అక్కడ వాళ్ళు కూర్చోవడానికి మంచిగా సౌకర్యాలు ఏర్పాటు చేయడం, ఇవన్నీ కూడా ఈ నిర్దేశిత ప్రమాణాల జాబితాలో ఉంటాయి. తర్వాత వాళ్ళు ఒక అర్జీ ఇచ్చిన తర్వాత ఆ నిర్ణీత కాల వ్యవధి లోపల మనము పరిష్కారం చేశామా లేదా, ఆ పరిష్కారంలో కూడా క్వాలిటీ ఉందా లేదా, అంటే స్పీడ్ ఉండాలి, యాక్సెస్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి. ఇవన్నీ కూడా మనం ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు మనము ఆ అర్జీదారుడు ఆ సమస్య పట్ల వచ్చిన వారిని మనము సంతృప్తిపరచగలము. ఒకవేళ అది పరిష్కరించలేని సమస్యగానైతే వాళ్ళకి వివరంగా ఎందువల్ల ఇది రూల్కి ఎగెనెస్ట్గా ఉందా, లేదా మీరు సరైన పేపర్ మీరు ధృవీకరణ పత్రం మాకు సమర్పించలేదా అనే విషయాన్ని కూడా వాళ్ళకి స్పష్టంగా తెలియజేసి మరలా వీలైనంత తొందరగా ఆ సమస్య పరిష్కారం అయ్యేటట్లు కూడా మేము వాళ్ళకి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఒక కార్యాలయానికి వచ్చిన వెంటనే సిటిజన్ చార్టర్, అసలు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏ ఏ సర్టిఫికేట్లు జారీ చేస్తుంది, ఎలాంటి సమస్యలు పరిష్కరిస్తుంది అని ఒక సిటిజన్ చార్టర్ మనకి ఆడ డిస్ప్లే చేయడం జరిగింది. ఆ సిటిజన్ చార్టర్లో ఏ సమస్యకి లేదా ఏ సర్వీస్కి ఎన్ని రోజులు సమయం నిర్దేశించారు, ఎన్ని రోజుల లోపల దాన్ని కంప్లీట్ చేయాలా అనేది స్పష్టంగా ఉంటుంది. అదేవిధంగా నోటీస్ బోర్డు, ఏదైనా మనము ప్రకటనలు ఇచ్చేటప్పుడు పత్రికలతో పాటు మా కార్యాలయ నోటీస్ బోర్డులో కూడా మేము వాటిని ప్రచురించాలి. అదేవిధంగా నోటీస్ బోర్డు మనం మెయింటైన్ చేయాలి. అదేవిధంగా మా కార్యాలయంలో మా పనితీరు మెరుగుపరిచేదానికి ఎవరైనా సరే సలహాలు మాకు ఇచ్చేదానికి కూడా మేము ఒక సజెషన్ బాక్స్ ఏర్పాటు చేసాం. లేదా ఏదైనా ఫిర్యాదులు ఉంటే ఫిర్యాదుల బాక్స్ను కూడా ఏర్పాటు చేశాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదన్నా అనారోగ్యకరంగా ఏదన్నా సమస్యలు ఉంటే దానికి ఫస్ట్ ఎయిడ్ బాక్స్ ఒకటి ఏర్పాటు చేసి ఆ ఫస్ట్ ఎయిడ్ బాక్స్లో ఏ ఏ మెడిసిన్స్ ఉన్నాయి, అవి ఎలాంటి వాటికి ఉపయోగిస్తామనే ఒక బోర్డు కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా మా కార్యాలయం యొక్క అసలు మేము ఎలాంటి లక్ష్యాలు నిర్దేశించుకున్నాము, వాటిని మేము పాటించేదానికి లేదా వాటిని చేరుకునేదానికి ఎలాంటి చర్యలు చేపట్టుతున్నాము అనే దాని గురించి కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యాలయంలో అసలు రెవెన్యూ డిపార్ట్మెంటు పైనుంచి అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెవెన్యూ మినిస్టర్ దగ్గర నుంచి కింద విఆర్ఓ వరకు వాళ్ళ ఫ్లో చార్ట్ అంటే పైనుంచి కింద వరకు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆర్గనైజేషన్ చార్ట్ని కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. తర్వాత ఈ కార్యాలయంలో ఏ ఏ హోదా ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు, వాళ్ళ విధులేంటి అనేది కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. ఈ కార్యాలయంలో ఒక అర్జీ ఇచ్చిన తర్వాత ఆ అర్జీ ఏ సీటుకి ఎలా వెళ్తుంది అని చెప్పేసి ఆఫీస్ యొక్క ఫైల్ ప్రొసీజర్ను కూడా మేము డిస్ప్లే చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే అర్జీదారులు వచ్చారో వాళ్ళకి టాయిలెట్స్ కూడా నీట్గా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి, ఎలాంటి శానిటేషన్ సమస్యలు లేకుండా ఎప్పటికప్పుడు కూడా మేము చర్యలు చేపడుతూ కార్యాలయ ఆవరణ మొత్తం కూడా పచ్చదనంతో కూడుకొని పరిశుభ్రంగా కూడా ఉండే విధంగా మేము చర్యలు చేపట్టడం జరిగింది. అదేవిధంగా రికార్డ్ రూమ్ నిర్వహణ, రికార్డ్ రూము భద్రత అవన్నీ కూడా 24 గంటల సీసీ కెమెరాల యొక్క పర్యవేక్షణలో ఉండటం ఒకటి. తర్వాత అగ్ని ప్రమాదాల నివారణకి మన ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి ఒక సేఫ్టీ సర్టిఫికేట్ తీసుకోవడం, ఆ ఫైర్ ఎక్స్టింగ్విషర్స్ కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం, అవి కూడా ఈ నాణ్యత ప్రమాణాల అంశాల్లో ఒక భాగమేనమాట. సో ఈ విధంగా మనకి ISO certificate రావడంలో మా కార్యాలయ ఉద్యోగులు మరియు శ్రీయుత జిల్లా కలెక్టర్ వారి యొక్క సూచనలు, జిల్లా యంత్రాంగం మొత్తం కూడా మాకు ఎంతో తోడ్పాటును అందించి ఈ విధంగా ఈ సర్టిఫికేట్ పొందడంలో మాకు సహకరించారు. కాబట్టి వారందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఈ ISO certificate రావడం అనేది నాకు తెలిసి రెవెన్యూ డివిజనల్ అధికారి కార్యాలయము రాష్ట్రంలోనే ప్రప్రథమని నేను భావిస్తూ ఉన్నాను. అనంతపురం జిల్లాలో అయితే మాత్రం మొట్టమొదటి కార్యాలయం మాదే. అన్ని డిపార్ట్మెంట్లతో చూసినా కూడా మొట్టమొదటి కార్యాలయం కూడా గుంతకల్ రెవెన్యూ డివిజన్ అధికారి వారి కార్యాలయమే మొట్టమొదటి ISO certificate పొందిన కార్యాలయము. కాబట్టి ఈ ప్రమాణాలని మేము రాబోయే రోజుల్లో కూడా మేము మరింత ఇంకా మెరుగుపరుచుకుంటూ ఇంకా ముందుకు పోయేదానికి మేము తోడ్పాటును అందిస్తూ అదేవిధంగా కృషి చేస్తామని నేను తెలియజేసుకుంటున్నాను.